Hello friends, welcome back to Power of Manju's Astro World. ఈరోజు నేను మీకు సెప్టెంబర్ మంత్లీ రీడింగ్ చేయబోతున్నాను. ఫస్ట్ మేషరాశి. మేషరాశి వాళ్ళకి ఏమేం జరుగుతాయి సెప్టెంబర్ మంత్లో, ఏమేం జరుగుతాయి, వాళ్ళ హెల్త్ ఎలా ఉంటుంది, వాళ్ళ house and brother sister place అన్నీ ఎలా ఉంటాయో ఈరోజు చూస్తాం. ఫస్ట్ మేషరాశి వాళ్ళకి హెల్త్ ఎలా ఉంటుంది అండ్ ఇంట్లో పరిస్థితులు ఎలా ఉంటాయి, brother and sister place and mother's place and lover or kid, day to day life, life partner and mother in law place, father place, work place, మీ లాభాలు, ఖర్చులు. ఓకే, మేషరాశి వాళ్ళకి హెల్త్ ఎలా ఉంటుంది? బాగుంటుంది, నో ప్రాబ్లం. అండ్ మీ ఇంట్లో ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఉంటుంది. మీరింట్లో అందరూ మీతో బాగా సపోర్ట్ చేస్తారు. మీకు ఏమన్నా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉంటే కూడా మీ ఇంట్లో వాళ్ళు మీకు సపోర్ట్ చేస్తారు. అండ్ మీ బ్రదర్ అండ్ సిస్టర్తో మీకు ఏదైనా ఆర్గ్యుమెంట్ రావచ్చు చిన్నగా. అండ్ మీ మదర్ తన లైఫ్ని తన కంట్రోల్లోకి తీసుకుంటున్నారు, అందరినీ గమనిస్తూ ఉంటారు. మీ lover or kid passionate new beginning చేస్తారు. మీ లవ్వర్ వచ్చి ప్యాషనేట్ న్యూ బిగినింగ్ చేస్తారు. మీకు కిడ్స్ ఉంటే వాళ్ళ లైఫ్లో ఏదో న్యూ బిగినింగ్ అవుతూ ఉంది. అండ్ డే టు డే లైఫ్లో మీరు మనీ మ్యాటర్స్లో ఫోకస్గా ఉంటారు. మీ లైఫ్ పార్ట్నర్ ఫ్యూచర్ ప్లాన్స్ గురించి వెల్ విషెస్ దగ్గర అడ్వైస్ తీసుకుంటూ ఉంటారు, ఏం చేయాలని. అండ్ మీ మదర్ ఇన్ లా ఏదన్నా విందు వినోదాల్లో ఏదైనా ఫంక్షన్స్కి అటెండ్ అవుతారు. ఫాదర్ హెర్మిట్ ఎనర్జీలో ఉన్నారు, ఏకాంతంగా ఉన్నారు, ఓవర్ థింక్ చేస్తూ ఉన్నారు. తన నాలెడ్జ్ని అందరికీ స్ప్రెడ్ చేయాలనుకుంటున్నారు. వావ్, వర్క్ ప్లేస్లో వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చింది. సూపర్ లక్కీ టైం మీకు. అంటే మీరు అనుకున్నట్లు మీకు ప్రమోషన్ రావచ్చు, లేకపోతే న్యూ జాబ్ రావచ్చు, లేకపోతే ఫారెన్కి వెళ్ళాలనుకుంటే ఫారెన్ ఛాన్స్ రావచ్చు. చాలా సూపర్గా ఉంది మీకు వర్క్ ప్లేస్లో. మీ లైఫ్ 360 డిగ్రీ లెవెల్లో చేంజ్ అవుతుంది. లాభాలు వస్తాయి, బాగా లాభాలు వస్తాయి. దాన్ని చూసి మీ చుట్టూ ఉండేవాళ్ళు బాగా అసూయ పడతారనమాట. లాభాలు బాగా వస్తాయి. మీ చుట్టూ ఉండేవాళ్ళు అంటే నరదృష్టి అంటారు కదా, అది రాబోతుంది. కొంచెం జాగ్రత్తగా మీకు మీరే ఉప్పు తీసుకొని మీకు మీరే దిష్టి తీసేసి పడేస్తూ ఉండండి. అప్పుడు కొంచెం ప్రాబ్లమ్స్ ఉండదు. మీకు క్లారిటీగా ఖర్చు పెడతారు, అంటే పిచ్చి పిచ్చిగా ఖర్చు పెట్టకుండా దేనికి అవసరమో దానికి ఖర్చు పెడతారు. ఓకే, మేషరాశి వాళ్ళకి చాలా బాగుంది, హెల్త్ చాలా బాగుంది, ఇంట్లో ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఉంటుంది. మీ బ్రదర్ అండ్ సిస్టర్తో కొంచెం ఏదన్నా ఏదో ఒక చిన్న స్మాల్ విషయంగా కొంచెం ఆర్గ్యుమెంట్ రావచ్చు. అండ్ మీ మదర్ వచ్చి తన లైఫ్ తన కంట్రోల్లోకి తీసుకుంటున్నారు. మిమ్మల్ని అందరినీ అబ్జర్వ్ చేస్తూ ఉంటారు, ఎవరెవరు ఎలా ఉన్నారు అనేది. మీ లవర్తో మీ రిలేషన్షిప్ న్యూ బిగినింగ్ అవుతుంది. మీరు డే టు డే లైఫ్లో మనీ మేకింగ్లో ఫోకస్గా ఉంటారు. And me life partner future plans గురించి ఇతరుల అడ్వైస్ తీసుకుంటూ ఉంటారు. మీ మదర్ ఇన్ లా కొంచెం మ్యారేజెస్ అట్లాంటి వాటిల్లో పార్టిసిపేట్ చేస్తారు. తర్వాత మీ ఫాదర్ వచ్చి ఏకాంతంగా కూర్చొని ఓవర్ థింక్ చేస్తూ ఉంటారు. అసలు లైఫ్ అంటే ఏంటి, మన డెస్టినీ ఏంటి, ఇలాంటి క్వశ్చన్స్ అన్నీ ఆయనకు వస్తూ ఉంటాయి. మీ వర్క్ ప్లేస్లో మీ లైఫ్ 360 డిగ్రీ లెవెల్లో చేంజ్ కాబోతుంది. మంచి లక్కీ టైం, మీకు మంచి జాబ్ వస్తుంది, ప్రమోషన్ వస్తుంది. మీకు వచ్చే లాభాలు చూసి మీరు ఎవరో అబ్సెషన్కి అవుతున్నారు, అంటే ఒక ఈర్ష్యతో అసూయతో మిమ్మల్ని చూస్తున్నారు మీ కొలీగ్స్ కానీ మీ రిలేటివ్స్ కానీ. ఆ తర్వాత మీరు క్లారిటీగా ఖర్చు పెడతారు. ఓకే, తర్వాత first 10 days, second 10 days, third 10 days ఏం జరుగుతుందో చూసి. 10 days, second 10 days, third 10 days. First major arcana పెట్టేస్తాను. Major arcana first 10 days, second 10 days, third 10 days. Minor arcana, okay, major arcana temperance ఎనర్జీలో ఉన్నారు. మీరు ఫస్ట్ 10 డేస్లో మీకు ఏం పట్టినా గోల్డ్ అవుతుంది. మీకు ఏంజల్స్ ప్రొటెక్షన్ ఉంది, గ్రోత్ ఉంది, మీరు చేసే పనుల్లో బాగా గ్రోత్ ఉంది, విజయం సాధిస్తారు. మీరు ఫస్ట్ 10 డేస్లో ఏం పట్టినా గోల్డ్ అవుతుంది, మీ విష్ ఫుల్ఫిల్మెంట్ జరుగుతుంది. అండ్ 10 ఆఫ్ సోర్డ్స్, మీకు ఒక బ్యాడ్ సైకిల్ కంప్లీట్ అయిపోతుంది. ఫస్ట్ 10 డేస్లో న్యూ సైకిల్ ఓపెన్ అవుతుంది. కానీ మీరు ఎందుకో ఒక రెండు విషయాల మధ్య జగులవుతుంటారు, ఏ నిర్ణయం తీసుకోలేక జగులవుతున్నారు. సెకండ్ 10 డేస్లో హై ప్రిస్టెస్ ఎనర్జీకి వెళ్తున్నారు, క్లోజ్డ్ బుక్ అవుతున్నారు, ఓవర్ థింక్ చేస్తూ ఉన్నారు. ఏదో ఒక విషయం మీ మనసులో ఉంది, కానీ అది మీరు బయటకు చెప్పడం లేదు. అండ్ మీ వెనకాల ఎవరో మీకు నమ్మక ద్రోహం చేస్తూ ఉన్నారు. కొంచెం అవేర్గా ఉండండి. మీ చుట్టూ ఉండే వాళ్ళ మీద ఒక కన్నేసి పెట్టండి. మీకు ఎవరో సెకండ్ 10 డేస్లో నమ్మక ద్రోహం చేయబోతా ఉన్నారు. మీరు నమ్మక ద్రోహం చేస్తారు, ఎవరో బాధపడుతూ ఉంటారు. మీ గురువు లాంటి వ్యక్తి దగ్గర అడ్వైస్ తీసుకుంటారు ఏం చేయాలి అనేది. థర్డ్ 10 డేస్లో మీకు జస్టిస్ లభిస్తుంది. మీ నమ్మక ద్రోహం చేశారు కదా, వాళ్ళని పట్టుకుంటారు మీరు, జస్టిస్ లభిస్తుంది. మీరు ఏదైతే వీళ్ళ ద్వారా కోల్పోయారో అది మీకు తిరిగి లభిస్తుంది. కొందరు లీగల్ మ్యారేజ్ కూడా చేసుకుంటారు.
ప్యాషనేట్ న్యూ బిగినింగ్ చేస్తున్నారు మీరు. ఏదో ఒక విషయంగా చాలా హ్యాపీగా జాయ్ఫుల్గా ఉన్నారు. ప్యాషనేట్ న్యూ బిగినింగ్ చేస్తున్నారు. మీ లైఫ్లో ఒక పర్సన్ చాలా ఫాస్ట్గా వస్తున్నారు. ఈ పర్సన్ నైట్ ఆఫ్ సోర్డ్స్ అంటే మిథునం, తులా, కుంభరాశి పర్సన్ అయి ఉండొచ్చు. ఈ పర్సన్ వల్ల మీకు వర్క్ లెవెల్లో కానీ రిలేషన్షిప్ లెవెల్లో కానీ గ్రోత్ ఉంటుంది. మీకు angels message for Aries. Meditation brings answers. Choose a new direction. Remain positive. పాజిటివ్గా ఉండండి. న్యూ డైరెక్షన్ని చూస్ చేసుకోండి. మెడిటేషన్లో మీకు ఆన్సర్ తెలుస్తుంది. ఎప్పుడు మనం మెడిటేషన్లో కూర్చున్నామంటే మన ఇన్నర్ వాయిస్ మనం చెప్పేది వినాలి. అప్పుడే మనకి ఆన్సర్ అనేది వస్తుంది, కరెక్ట్ ఆన్సర్ వస్తుంది. మనం ఎలాంటి పొజిషన్లో ఉన్నాం, మనం చేస్తున్న పనులు కరెక్ట్గా ఉన్నాయా లేదా, ఇవన్నీ మీకు మెడిటేషన్లో తెలుస్తుంది. మీ ఎనర్జీ లెవెల్ ఎలా ఉందో చూస్తాను. ఒక్క కార్డు వేస్తాను. వావ్, అప్రిసియేషన్. అందరూ మిమ్మల్ని పొగుడుతారు ఈ మంత్లో. ఓకే, బాగుంది. మీ ఎనర్జీ లెవెల్ కూడా బాగుంది. Okay friends, this the reading for Aries. మేష రాశి వాళ్ళకి ఈ రీడింగ్ మీకు నచ్చితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, నోటిఫికేషన్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అండ్ మీ ఒపీనియన్స్ నా కామెంట్స్లో పెట్టండి. Thank you.